నిజంగా మన జీవితాల్లో మనకున్న పరిస్థితులను బట్టి వస్తాయి. అధైర్యం వస్తుంది, అశాంతి వస్తుంది, అపనమ్మకం వస్తుంది, ఆందోళన వస్తుంది, ఆవేదన వస్తుంది. అప్పుడు మీరు తల్లి ఒడిలో బిడ్డ పవలించినట్లుగా దేవుని ఒడిలో మీరు పవలించండి. దేవుని చేతిలోనికి వెళ్ళిపోండి. ప్రభువా, పేతురు గారు అన్నారు. ఏమన్నారు పేతురు గారు? ప్రభువా రక్షించు అన్నాడు. అనగా ఆయన చేతితో ఆయన చేతిని పట్టుకుని పైకి లేపాడు. మన జీవితంలో కూడా పడిపోతున్న పరిస్థితుల్లో మనము కూడా దేవుని యొక్క సహాయాన్ని వేడుకోవాలి. మన జీవితంలో అవిశ్వాసం కలుగుతుందా? కొంచెం అవిధేయత కలుగుతుందా? అన్యాయం చేయబడుతున్నామా? ఆవేదనతో మన బ్రతుకులు గడుపుతున్నామా? నష్టాలు కష్టాలతో జీవిస్తున్నామా? అయితే దేవుడు నమ్మదగినవాడు. మన దేవుడు నమ్మదగినవాడు. ఆయన న్యాయవంతుడు. ఇదిగో నేను త్వరగా రాబోతున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి నేను ప్రతిఫలం ఇస్తానని దేవుడు వాగ్దానం చేసిన దేవుడు మన దేవుడు. ఆయన చిట్టాలో మన గురించి రాస్తా ఉన్నాడు. మేలు చేసామా మేలు రాస్తున్నాడు, కీడు చేసామా కీడు రాస్తున్నాడు. మన నోటి మాటలు, మన హృదయ ధ్యానము ఆయన దృష్టికి అంగీకారముగా ఉన్నదా లేదా రాస్తున్నాడు. ఆయన అన్నీ కూడా రాస్తున్నాడు. కనుక ప్రతివానికి ఆయన ప్రతిఫలం ఇస్తాడు. మేలును విత్తారా మేలు అనే పంటను కోస్తారు, కీడుని విత్తితే కీడు అనే పంటను కోస్తారు. కనుక ఈ 109వ కీర్తన ద్వారా దేవుని పైన ఆధారపడటం, దావీదు వలె మీకు శ్రమ కలిగినప్పుడు, దావీదు వలె మీకు కష్టాలు వచ్చినప్పుడు, దావీదు వలె నిందలు వచ్చినప్పుడు, దావీదు వలె అవమానాలు వచ్చినప్పుడు, దావీదు వలె మీ జీవితాలు చీకటమయంగా అయిపోయినప్పుడు దావీదు వలె దేవుని పైన ఆధారపడడం నేర్చుకోండి. 2, దేవుని పైన నమ్మకం విశ్వాసాన్ని ఉంచండి. 3, క్షమించడం, ప్రేమించడం, దయ చూపించడం నేర్చుకోండి. 4, దేవుడు నన్ను రక్షిస్తాడు, నా కుటుంబాన్ని రక్షిస్తాడు, నన్ను విడిపిస్తాడు, నన్ను కాపాడతాడు, నా కుటుంబాన్ని కాపాడతాడు, నా దేవుడు మాకు మేలు చేస్తాడు. ఇలాంటి మంచి మాటలతో విశ్వాస సహితమైన ప్రార్థన మీ జీవితాల్లో కలిగి ఉండటానికి ప్రయత్నం చేయండి. కనుక యుద్ధము యెహోవాదే, పగ తీర్చుకునుడు యెహోవా పని. ఆయన మన కొరకు చింతిస్తున్నాడు, మన చింత యావత్తు ఆయన మీదే వెయ్యి. మరొక్క మాట ప్రేమపూర్వకంగా ఆఖరిగా తెలియపరుస్తున్నాను. మన శత్రువు మనుషులు కాదు, మన శత్రువు శరీరుడు కాదు, నిన్ను బాధ పెట్టేవాడు శరీరుడు కాదు, నిన్ను దుఃఖ పెట్టేవాడు శరీరుడు కాదు, అపవాది. అయితే కొంచెం బాధ అనిపిస్తుంది, వాళ్ళు అంటున్నందుకు కాదు, వాళ్ళు మనకు అన్యాయం చేస్తున్నందుకు కాదు, పాపం అపవాది చేతిలో ఉన్నారే అని బాధకే తప్ప, అపవాది చేతుల్లో ఉన్నారనే బాధపడాలి తప్ప మనం వాళ్ళు మనల్ని ఏదో అన్నారని బాధపడకండి, వాళ్ళు మీకేదో అన్యాయం చేశారని బాధపడకండి. మీకు మంచి మనసుతో చెప్తున్నాను, వాళ్ళ కొరకు ప్రార్థన చెయ్యండి. ఆమెను అంటలేదు ఎవరు.
చేస్తారా? మీకు ఎవరైనా శత్రువు ఉన్నాడా? లేడానండి? ఉన్నాడండి? లేడు. మనకు ఎవ్వరూ లేడు శత్రువు. అపవాదే మన శత్రువు. అపవాదిని యేసుప్రభు ఆల్రెడీ జయించాడు, మనము కూడా జయిస్తాం. ప్రార్థన.